చింతల మానేపల్లి కేజీబీవీ విద్యాలయంలో విద్యార్థులను వేధిస్తున్న ఎస్ఓ శ్రీదేవి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో ఇంటర్ సెకండ్ ఇయర్లో విద్యాభ్యాసం చేస్తున్న ఎంపీసీ విద్యార్థినులు గణిత అధ్యాపకులు లేక పరీక్ష సరిగా రాయలేదని ఇన్ఛార్జ్ ఎస్ఓ శ్రీదేవికు తెలియజేయడంతో మీ అందరి మీద కేసులు పెడతానని విద్యార్థులను బెదిరించడంతో కేజీబీవీ నుండి పదకొండు మంది ఇంటర్ సెకండ్ ఇయర్ ఎంపీసీ విద్యార్థినులు వెళ్లిపోయిన సంఘటన విషయంలో జిల్లా అధికారులు స్పందించారు. కేజీబీవీ జిల్లా ప్రత్యేక ఇన్ఛార్జ్ అధికారి సుభాష్, మండల విద్యాధికారి సోమయ్య, జిల్లా సైన్స్ అధికారి కటక మధుకర్ కేజీబీవీ పాఠశాలను సందర్శించారు. గురువారం రాత్రి ఇళ్లకు వెళ్లిన పదకొండు మంది విద్యార్థులను కేజీబీవీకి పిలిపించి పాఠశాలలో ఉండాలని, మిగిలిన పరీక్షలు రాయాలని విద్యార్థులకు అధికారులు చెప్పగా విద్యార్థినులు అసలు వినలేదు. పరీక్ష బాగా రాయలేకపోయామని గణిత అధ్యాపకులు లేకపోవడంతో అని ఇన్ఛార్జ్ ఎస్ఓ శ్రీదేవికి విన్నవించుకుంటేనే బెదిరించడం ఏంటని మండిపడ్డారు. డీఈఓ ఆదేశాల మేరకు ఇద్దరు పీజీ సిఆర్టీలను కూడా తీసుకువచ్చామని, వారితో మెరుగైన విద్య అందిస్తామని, అందరూ పాస్ అయ్యేలా చూస్తామని అధికారులు విద్యార్థులకు హామీ ఇచ్చారు. కేజీబీవీ వసతి గృహంలో ఉంటే వేధింపులు తట్టుకోలేమని విద్యార్థులు వెనుతిరిగి వెళ్లిపోయారు.
వెళ్ళినాం. వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చున్నాం. మేడం మేము ఎగ్జామ్ మంచిగా రాయలేదు, సో ఇప్పుడు మీరు ఆన్సర్ ఇవ్వండి అని మేము మేడంని అడిగినాం. యాక్చువల్లీ మాకు టీచర్ లేదు. టీచర్ లేనందుకు అడిగినాం మేము, ఇప్పుడు ఫెయిల్ అయితే ఎలా మేడం అని అడిగితే, ఇప్పుడు నాకేంట్రా సంబంధం, మీరేమైనా చేసుకోండి అని అన్నది. సో మేము పర్మిషన్ అడిగినాం, ఇంటికి వెళ్తామని. ఇంటికి వెళ్తామని పర్మిషన్ అడిగితే సెకండ్ ఇయర్ వాళ్ళు బాగా ఎక్కువ చేస్తున్నారు, పోలీస్ కేసు పెడతా అంటుంది. మేము మార్నింగ్ నుంచి ఇట్లానే ఉన్నాం. మార్నింగ్ నుంచి మేము అన్నం తినలేదు సార్. మాకు మ్యాథ్స్ టీచర్ కావాలి, ఏదైనా ఒకటి చేసి తెప్పించండి సార్.
మాతో మాకు కాకుండా ఫస్ట్ ఇయర్
మాకు కాకుండా ఫర్దర్ ఫ్యూచర్ వాళ్ళకి కావాలి సార్.
మాకు కాకుండా ఫస్ట్ ఇయర్ కన్నా తెప్పించ తెప్పించండి సార్ వాళ్ళకైనా.
లేకుంటే గ్రూప్ గ్రూపే తీసేయాలి.
కనీసం గ్రూప్ తీసేయండి,
గ్రూప్ తీసేయండి సార్. ఇక్కడ ఇంటర్మీడియట్
అప్పుడైతే
లేకపోతే మళ్ళీ
ఎంపీసీ అవసరం లేదు అసలు.
ఎవరి ఫ్యూచర్ కూడా ఖరాబ్ కాదు.
పోలీస్ కేసు పెడతా అంటుంది.
పోలీస్ కేసు పెడతాను.
మేమేం తప్పు చేయండి, తను ఎట్లా పెడతారు సార్ పోలీస్ కేసు?
వచ్చిన వెంటనే ఏం చేస్తారో చేసుకోండి అని అన్నది.
చేసుకోండి, ఏటన్నా వెళ్ళండి అని అన్నది. సో మేము బయటకు వచ్చి నిల్చున్నాం ఇట్లా.
కనీసం తినిపోమని అడుగుడు.
తను వచ్చింది, ఆఫ్టర్నూన్ వెళ్ళిపోయింది. మేము ఆఫ్టర్నూన్ నుంచి ఇట్లనే ఉన్నాం సార్, ఇక్కడ అట్లా కూర్చొని ఉన్నాం.
ఇక్కడ లేం సార్, అంటే బయటకు వెళ్ళి
లోపలికి వెళ్ళినాం, కాసేపు అయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చినాం.
లోపలికి వెళ్ళినా
టీచర్స్ అందరు సపోర్ట్ ఉన్నారు కానీ ఇన్ఛార్జెస్ మేడం ఏమాత్రం సపోర్ట్ ఇవ్వట్లేదు సార్. అసలు వితౌట్ నాలెడ్జ్తో మేము ఎగ్జామ్ హాల్కి వెళ్ళినాం. అసలు వితౌట్ రైటింగ్ ఎనీథింగ్ మేము వచ్చిన త్రీ అవర్స్ మేము ఎగ్జామ్ హాల్లో ఏడ్చుకుంటూనే ఉన్నాం, కానీ ఏం రాయలేదు సార్ అందులో.
త్రీ అవర్స్ త్రీ అవర్స్ వేసుకుంటూనే ఉన్నాం ఆడ. ఇన్విజిలేటర్ కూడా ఏడ్చిండు, మేము ఏడ్చినాం.
సార్ మా బాధను చూడలేక
అన్నా
ఇక్కడ రెగ్యులర్గా ఉంటే మేము ఏం రాయలేదు సార్, అసలు నిల్ నాలెడ్జ్
బయటికి వెళ్ళిపోయాము. మా
నువ్వు ఏ
బయట.
పేరెంట్స్ అడిగితే ఇప్పుడు మేము ఏం చెప్పాలి?
నువ్వు ఏం చేస్తావు? నన్నేందో చేయగలగబడ్డావా?
ఏం ఏమని చెప్పాలి సార్? ఇప్పుడు ఇంటికి వెళ్తే పేరెంట్స్కి ఏం ఆన్సర్ చెప్పాలి సార్ మేము?
ఇప్పుడు ఎట్లా వెళ్తారు?
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.